Hi friends, welcome to my channel. M T S అంటే multi tasking staff and clerk పొజిషన్స్కి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి tenth class బేస్ చేసుకొనే ఇస్తున్నారు. tenth class పాస్ అయి ఉంటే చాలు మీరు. అండ్ మీకు దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. దీనికి పోటీ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. గ్రూప్ సి జాబ్స్ అనమాట ఇవి. ఇదేంటంటే రక్షణ శాఖ ఎన్డీఏ నుండి రిలీజ్ అయింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా మొత్తం చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే H T T P S colon double slash N D A C I V R E C T dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. మనకి దీనికి అఫీషియల్ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ లేటెస్ట్ న్యూస్ అని ఉంది కనిపిస్తుంది కదా, రిక్రూట్మెంట్ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది. ఇది క్లిక్ చేయాలి. ఇలా ఓపెన్ అవుతుందండి. అదేవిధంగా మనకి దీనిలో ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ మాత్రమే ఇచ్చారు. జనరల్ కండిషన్స్, ఇన్స్ట్రక్షన్స్ కావాలంటే ఇది ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ అవుతుంది. మనం దీనికి అప్లై చేసుకోవాలి అంటే ఇదే వెబ్సైట్లో ఇక్కడ రైట్ సైడ్లోనే అప్లై ఆన్లైన్ అని కనిపిస్తుంది. క్లిక్ here to apply అని ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఫామ్ అయితే ఫిల్ చేయడానికి వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకోవాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాం. ఇదేంటంటే ఎన్డీఏ అంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీ అండి, ఖడక్వాస్లా, పూణే. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇదే ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రమే ఇన్వైట్ చేస్తున్నారు అనమాట. దీనికి ఇండియన్ నేషన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఏ ఇండియన్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. దీన్ని ఏమంటారంటే గ్రూప్ సి వేకెన్సీస్ అంటారు. సో ఇదేంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారనమాట. క్లియర్గా చూద్దాం one by one. Post name first వచ్చేసి లోవర్ డివిజన్ క్లర్క్. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum twenty seven years ఉండాలి. పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు ఉందండి. అంటే మనకి అలోవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని థర్టీ సిక్స్ థౌజండ్ వరకు కూడా వస్తుంది. మీకు ఎన్ని సీట్లు ఉన్నాయి అంటే నెంబర్ ఆఫ్ పొజిషన్స్, పోస్టులు ఎన్ని ఉన్నాయంటే అన్రిజర్వ్డ్ సిక్స్ ఇచ్చారు. అండ్ మళ్ళీ వేరే వాళ్ళకు కూడా కేటగిరీస్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకు కూడా కలిపి మొత్తం కలిపి సిక్స్టీన్ పొజిషన్స్. కాబట్టి మనం ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట, అందరూ కూడా. అదేవిధంగా next position stenographer grade two అనమాట. దీనికి minimum eighteen years, maximum twenty seven years ఉండాలండి ఏజ్ లిమిట్.
దీనికి కూడా పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred వరకు ఉంటుంది. దీనికి కూడా number of positions unreserved one ఉంది. మొత్తం పోస్టులు కూడా ఒకటే అనమాట. అలాగే డ్రాట్స్మెన్, దీనికి వచ్చేసి minimum qualification minimum age eighteen years to twenty seven years ఉండాలి. పే స్కేల్ ఎలా ఉంటుందంటే twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred basic pay ఉంటుంది. దీనికి ఇంకా అలవెన్సెస్ యాడ్ అవుతాయి. పోస్టులు వచ్చేసి అన్రిజర్వ్డ్ వాళ్ళకి, అంటే ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు రెండు ఉన్నాయన్నమాట దీనికి. సినిమా ప్రొజెక్షనిస్ట్ టూ, ఈ పోస్ట్కి minimum age eighteen years, maximum twenty five years ఉండాలండి ఏజ్ లిమిట్. మీకు పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే పిఎంఎల్ టూ ప్రకారం నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు పే చేస్తారు బేసిక్. ఇది కూడా ఒక పొజిషన్ ఉంది, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే కుక్, వీళ్ళకి కూడా eighteen years to twenty five years ఉండాలి age limit. Nineteen thousand nine hundred నుండి sixty three thousand two hundred వరకు వస్తుంది. పోస్టులు నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి ఫోర్టీన్ అండి టోటల్, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కాంపోజిటర్ కమ్ ప్రింటర్, వీళ్ళకి ఏంటంటే eighteen years to twenty five years maximum limit ఉండాలి. Pay scale nineteen thousand nine hundred నుంచి sixty three thousand two hundred వరకు, నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ అనమాట. అదేవిధంగా సివిలియన్ మోటార్ డ్రైవర్, దీనికి eighteen to twenty seven years ఉండాలండి. నెంబర్ ఆఫ్ పోస్టులు త్రీ ఉండాలి. Carpenter eighteen to twenty five years age ఉండాలి. దీనికి కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు టూ ఉన్నాయి. ఫైర్ మ్యాన్, అదేవిధంగా T A baker and confectioner, T A cycle repairer, T A printing machine operator, next T A boot repairer, multi tasking staff office and training multi tasking అనమాట. ఇప్పుడు మనకి పైన పొజిషన్స్ అన్నీ కూడా కాకుండా ఇది ఒక్కటే చూసుకుంటే మనం మల్టీ టాస్కింగ్ స్టాఫ్, దీనికి కూడా minimum age eighteen years, maximum twenty five years ఉండాలి. అండ్ పే లెవెల్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ నుండి starting fifty six thousand nine hundred basic pay ఉంటుంది. దీనికి అలవెన్సెస్ కలుపుకొని మీకు థర్టీ థౌజండ్ వరకు కూడా వస్తుందన్నమాట. మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు చూడండి చాలా ఇచ్చారు, వన్ ఫిఫ్టీ వన్ అంటే చాలా పెద్ద నోట్ పెద్ద నెంబర్ అని చెప్పాలండి. కాబట్టి ఇప్పుడు పైనవి అన్నీ కూడా కలుపుకొని టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ నైంటీ ఎయిట్ ఉన్నాయి. సో దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. పైన ఇచ్చిన ఏజెస్ అవి కాకుండా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా త్రీ త్రీ ఇయర్స్ అనమాట. ఆ విధంగా ఉంటుంది. మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దానికి వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ అండి, H T T P S colon double slash N D A C I V R E C T dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలి, అప్లై చేసుకోవాలన్నమాట. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి twenty one days from the publication అంటున్నారండి. అంటే సిక్స్టీన్త్ ఫిబ్రవరి లాస్ట్ డేట్ అనమాట. ఈలోపే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి.
ఎలిజిబిలిటీ ఏంటంటే దీనికి లోవర్ డివిజనల్ క్లర్క్కి వచ్చేసి మనకి age eighteen to twenty seven years అనుకున్నాం కదా. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ట్వెల్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. దీనికి ఏంటంటే స్కిల్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. అంటే టైపింగ్ స్పీడ్ మీకు thirty five words per minute English అయితే ఉండాలి, thirty words per minute in Hindi. So ఈ టైపింగ్ స్పీడ్ వస్తే మీకు సరిపోతుంది అనమాట ట్వెల్త్ క్లాస్తో పాటు. అదేవిధంగా స్టెనోగ్రాఫర్కి అయితే twelfth class or equivalent from recognized year. దీనికి కూడా స్కిల్ టెస్ట్ అండి. దీనికి కూడా టైపింగ్ రావాలి. ట్రాన్స్క్రిప్షన్, డిక్టేషన్ టెన్ మినిట్స్ ఉంటుందంట. ట్రాన్స్క్రిప్షన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. అండ్ డ్రాఫ్ట్స్మెన్ కూడా మీకు ట్వెల్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది ఆర్ ఈక్వలెంట్ అంటున్నారు కాబట్టి మీరు ఐటీఐ కూడా అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా ఇన్ డ్రాఫ్ట్స్మెన్షిప్ ఇది కూడా అప్లై చేసుకోవచ్చు వీళ్ళు కూడా. అలాగే సినిమా ప్రొజెక్షనిస్ట్ గ్రేడ్ టూ, దీనికి కూడా ట్వెల్త్ ట్వెల్త్ క్లాస్ ఉండాలి. అండ్ కుక్కి కూడా ట్వెల్త్ క్లాస్ అండి. Compositor cum printer twelfth class ఉండాలి qualification. And civilian motor driver దీనికి కూడా ట్వెల్త్ క్లాస్ are equivalent అంటున్నారు. కార్పెంటర్కి ట్వెల్త్ క్లాసు, ఫైర్ మ్యాన్కి మెట్రికులేషన్ are equivalent అంటే టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. And must possesses the civilian driving licence అయితే కంపల్సరీ ఉండాలి, అది కూడా heavy vehicles. Technical attendant, baker and confectioner దీనికి కూడా దీనికి ఏంటంటే matriculation matriculation pass or equivalent అంటున్నారు. దీనికి కూడా మెట్రిక్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. At least one year experience of working as baker and confectioner, ఈ ఫీల్డ్లో మీకు one year at least experience అయితే ఉండాలన్నమాట టెన్త్ క్లాస్తో పాటు. అదేవిధంగా టెక్నికల్ అటెండెంట్ సైకిల్ రిపేరర్, దీనికి సేమ్ అండి, మెట్రికులేషన్ ఉండాలి, at least one year experience same ఆ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. Next T A printing machine operator, దీనికి కూడా మెట్రికులేషన్ ఉండాలి and one year experience printing machine ఆపరేటర్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ టీఏ బూట్ రిపేరరు, దీనికి కూడా మెట్రికులేషన్ ఉండాలి ఆర్ ఈక్వలెంట్ టెన్త్ క్లాస్ ఉండి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే బూట్ రిపేరర్గా ఉండాలి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది multi tasking staff and office multi tasking staff office and training. ఈ పొజిషన్స్కి అయితే మెట్రికులేషన్ ఉంటే సరిపోతుంది, దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. దీనికి పోస్టులు కూడా మనకి వన్ ఫిఫ్టీ పోస్టుల వరకు ఉన్నాయి కాబట్టి టెన్త్ క్లాస్ అర్హతతో మంచి ఆఫర్ అయితే అని చెప్పుకోవాలి మనము. మీకు గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు ఎలా అప్లై చేసుకోవాలనేది. ఈ వెబ్సైట్కి వెళ్ళి, ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫస్ట్ మనం ఎంటర్ అవగానే వచ్చింది కదా రైట్ సైడ్లో అప్లై ఆన్లైన్ అని, అక్కడ క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలండి. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నేను డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నానండి. టెన్త్ క్లాస్ అర్హతతో మనకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. Government job, central government job అండి టెన్త్ క్లాస్ అర్హతతో. అండ్ మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు కాబట్టి చాలా మంచి అవకాశం. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సిక్స్టీన్త్ ఫిబ్రవరి వరకు కూడా మనకి టైం ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.